డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం మడిపల్లి గ్రామంలో ఇసుక విషయంలో ఘర్షణ చోటు చేసుకుంది. ఈ సంఘటనపై పోలీసులు ఇప్పటి వరకు కేసు నమోదు చేయకపోవడం పట్ల బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు జిల్లా ఎస్పీ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేస్తూ తమపై దాడి చేసిన వారిని స్థానిక పోలీసులు ప్రోత్సహిస్తున్నారని, స్టేషన్ ఇన్ఛార్జ్ రాజీ చేసుకుని హెచ్చరించారని ఆరోపించారు. రాజీ చేసుకోండి, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారని బాధితులు వెల్లడించారు.
గొడవ జరిగిందండి. మా మా ఇసుక అంటూ మా ఇసుక మీద లోకేష్ బాబు అనే వ్యక్తి మా ఇసుక మీద ఇసుకేసి దౌర్జన్యంగా అడిగిన మా నాన్నగారిని తోసి కింద పడేసి కొడుతున్నారండి. కొడుతుండగా మేము ఇలా నేను వెళ్ళి అదేంటి అలా కొడుతున్నావు, మా ఇసుక మీద మా ఇసుక మా ఇసుక మీద ఇసుకేసి దౌర్జన్యం చేస్తున్నావు ఏంటని చెప్పేసి అడగ్గా వెంటనే వాళ్ళ చిన్నానైన పులుగుర్త శ్రీనివాసరావు వెంటనే వచ్చి కత్తి కత్తి తీసుకుని వచ్చి మా పేటలో ఇది మడిపెల్ల, ఇది మడిపెల్ల పులుగుర్త వారి పేట, మా పేటలో మీరు మాట్లాడడం అంటే మేము ఏం చెప్తే అది మీరు వినాలి, మేము చెప్పింది చేయాలి మే అని చెప్పేసి మా మీద కత్తి కత్తిచ్చుకుని దౌర్జన్యం చేసాడండి. అది కత్తిచ్చుకుని వేయగా మా నాన్నగారు వెనకాల నుంచి లాగా పక్కన ఉన్న ఇటకిచ్చుకుని ముఖం మీద కొట్టారండి. ఇక్కడ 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 దెబ్బ తగిలిందండి. ఆ రోజు వెంటనే బ్లడ్ కారుతుందని చెప్పేసి మా చిన్నాన్నగారు అబ్బాయి గణేష్ అని పులిదిండి గణేష్ మా నాన్నగారు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయగా మా నాన్నగారు ఏమో వన్ జీరో ఎయిట్లో తీ తీసుకెళ్ళారు. నన్ను మా తమ్ముడు పడిపోయి ఉంటే నన్ను మా తమ్ముడు గణేష్ తీసుకెళ్ళాడు అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్కి. తీసుకెళ్ళగా ఎమ్మెల్సీ అయిందండి. ఎమ్మెల్సీ అయితే స్టేషన్ నుంచి ఐదు రోజులైనా ఎంక్వైరీకి రాలేదండి.
ఐదు రోజులు
రాకపోగా ఏంటని ఎంక్వైరీ చేయగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అమలాపురం టూ టౌన్
అవును చాలా
పరిధికి ఇచ్చా అన్నారు కంప్లైంట్. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అయినవిల్లి పోలీస్ స్టేషన్ వారు తీసేసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారని చెప్పేసి ఆయన వెళ్ళోనేమో అడిగితే రి మాకు రాలేదు కంప్లైంట్ అని చెప్పేసి అన్నారండి.
అయిన పట్టుకోవాలి. అయిన వాళ్ళు వెళ్తే మాకు ఇవ్వలేదన్నారు, మాకు రాలేదు. ఈ ఎంక్వైరీ చేయగా ఐదో రోజు
ఈ ఎంక్వైరీ చేయగా తర్వాత వచ్చి స్టేట్మెంట్ తీసుకున్నారు. స్టేట్మెంట్ తీసుకున్నాక నుంచి ఈ వచ్చారండి. వచ్చిన తర్వాత కంప్లైంట్ కట్టండి, ఇది మా ఎప్పటి నుంచో మమ్మల్ని కొడతాకే చూస్తున్నారండి అని కంప్లైంట్ రిజిస్టర్ చేయమంటే ఆ రిజిస్టర్ చేయడం మానేసి సెటిల్మెంట్ చేస్తాం, దీన్ని మీరు సెటిల్మెంట్ చేయించుకోకపోతే మీ మీద కూడా కేసు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారండి.
ఒకసారి
ఎవరండి పోలీసులు అవతల
పోలీస్ ఎస్ఐ గారు అంటున్నారండి ఇలాగ. అదండి, దీన్ని మాకు కొంచెం న్యాయం మీ టీవీ ఛానల్ ద్వారా మాకు న్యాయం చేయించవలసింది కోరుచున్నాం.
అదే విషయం. media.
మీరు రండి సార్.
పంచాయతీ అండి, పుడిదిల్ని వేడుకొనలండి.
అన్నం తిని టీవీ కాడ కూర్చున్నామండి. వాళ్ళు ఇసుక వచ్చిందండి. ఇసుక వస్తే మాది రెండు తలుపులు ఇసుక ఉందండి అక్కడ. ఆ ఇసుక మీద ఇసుక వేసేస్తున్నాండి. ఒరే వెయ్యికిరా మా ఇసుక అన్నాండి. అంటే వాళ్ళు ఇక్కడే వేస్తా అన్నాడండి. వేస్తా అంటే నేను అరుగు మీద ఉంచండి, అరుగు మీద ఉంచండి, నేను ఇక్కడే వేస్తాను వేసేసాడండి. వేసేస్తే అంతలో మా అబ్బాయి వచ్చిండి, అదేంటి మా ఇసుక మీద ఇసుక వేస్తాం ఏంటి అని ఈ మాటలో ఏదో ఆడేసి వాళ్ళ చిన్నాన్న వచ్చేసిండి. ఇది మా ఊరిది, మా మా పేట, నువ్వు ఎవరితో చెప్పుకుంటూ చెప్పు, మేము ఇక్కడే వేస్తాం, నువ్వేం చేసుకుంటావు చేసుకోండి అంటే కలబడిపోరండి. కలబడిపోయినప్పుడు నేను అరుగు దిగి కిందకు వచ్చాను. కత్తిచ్చుకుని వేయబోతున్నాడు. అన్ని వెనక్కి లాగాను. వెనక్కి లాగితే అండి ఇటుక బంతి ఇచ్చి కొట్టేసాడండి. ఇటుక బంతి ఇచ్చి కొట్టేసి నాకు లోకేష్ బాబు అన్న కూడా పడగొట్టేసిండి. నన్ను సాతి మీద తొక్కేసాడండి. ఇదిగోండి సాతి మీద తొక్కేసాడండి. తొక్కేసి వాంతులు వెళ్ళిపోతుంటే అండి అప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేస్తే అండి కారు వచ్చింది, దాని మీద తీసుకెళ్ళారండి. మాకు ఎమ్మెల్సీ ఉందండి. ఐదు రోజులు హాస్పిటల్లో ఉండిపోయామండి, ఎవరు రాలేదండి. అప్పుడు తర్వాత ఐదు రోజులు వచ్చారు, వచ్చి తీసుకెళ్ళారు.